నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు సార్?
రెడ్డి కృష్ణారెడ్డి, పెద్దకోడూరు గ్రామము, 6 ఎకరాల మామిడి తోట ఇది.
చిన్న కోడూరు గ్రామం, చిన్న కోడూరు మండలం, సిద్దిపేట జిల్లా.
చిన్నకోడూరు మండలము, పెద్ద కోడూరు గ్రామం.
సో ఎన్ని రోజులు అవుతుంది ఈ మామిడి పంట నేసి?
15 సంవత్సరాలు అవుతుంది.
మీకు takpatti అంటే తెలుసా?
ఇది అమ్మినాక ఇచ్చేది. అది
ఎప్పుడన్నా తీసుకున్నారా? మూడు సింహాల గుర్తు గవర్నమెంట్ ముద్ర వేసిన పట్టిని ఎప్పుడన్నా తీసుకున్నారా?
ఇప్పుడు తీసుకోవాలి.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది తోట వేసి?
తోట వేసి 15 సంవత్సరాలు అవుతుంది.
15 సంవత్సరాల నుంచి దాదాపు 12 సార్లు మార్కెట్కి పోయి ఉంటారు ఈ రైతు.
పోయినాము, వరంగల్, నిజామాబాద్ పోయినాము.
సో ఏ మార్కెట్లోనైనా takpatti తెచ్చుకున్నారా?
పట్టి గవర్నమెంట్ పట్టి ఇస్తలేరు, వాళ్ళు ఏదో ప్రైవేటుగా రాసిస్తారు చిట్టి మీద.
ప్రైవేట్గా రాసిస్తారు. అంటే మార్కెట్ కమిటీకి పోయినారు కానీ మీరు takpatti చూసిరా? takpatti అసలు చూడలే.
చూడలే.
Thank you.